అందరికీ నమస్కారం అండి. చొల్లంగి అమావాస్య మనకి 2025వ సంవత్సరంలో జనవరి 29వ తేదీ అయితే మనకి వచ్చిందండి. ఈ రోజున నేను ఒక చిన్న పరిహారం చెప్తానండి. తప్పకుండా ఈ దీపం అనేది మీరు వెలిగిస్తే తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు పూర్తిగా ఆరోగ్యవంతులైతే అవుతారండి. ఈ దీపం ఎలా పెట్టాలి అంటే బియ్యంని మనం ఒక గ్లాస్ తీసుకొని దాన్ని నానబెట్టుకొని ఆ బియ్యాన్ని ఆరబెట్టి మనం మిక్సీలో అయితే మనం పిండి చేసుకోవాలండి. అందులోనే మనము ఒక హాఫ్ గ్లాస్ మనం చక్కెర అనేది వేసుకోవాలండి. ఒక 5 యాలకులు అయితే వేసుకొని మనం మిక్సీలో అయితే బాగా పౌడర్ లాగా మెత్తగా చేసుకోవాలండి. కొంతమంది రవ్వలాగా చేసుకుంటారు, మరి కొంతమంది మెత్తగా చేసుకుంటారండి. మీరు ఎలా అన్నా సరే చేసుకోవచ్చు. ఈ పిండిని ఏదైనా ఒక ఇత్తడి కానీ లేదా రాగి కానీ వెండి ప్లేట్లో అయితే వేసుకొని మధ్యలో చిన్న గుంతలాగా చేసుకొని దాంట్లో మీరు ఆవు నెయ్యి అనేది వేసుకోవాలండి. నువ్వుల నూనె అయితే వేసుకోకూడదు. నువ్వుల నూనె వేస్తే పిండి అనేది బాగా పీల్చేస్తుందండి. అందుకని ఆవు నెయ్యి మాత్రమే వేసుకొని మధ్యలో మీరు కుండ ఒత్తి కానీ పువ్వు ఒత్తి కానీ వేసుకొని ఏకహార దీపం అనేది వెలిగించుకొని విష్ణు స్వరూపమైనటువంటి ఏ దైవం ముందైనా సరే మీరు ఈ దీపాన్ని వెలిగించుకోవాలండి. దీపం అంతా కొండెక్కిన తర్వాత ఈ పిండిని అయితే మీరు చిన్న చిన్న లడ్డుల్లాగా చేసుకొని ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళు తప్పకుండా తప్పకుండా ఈ ప్రసాదాన్ని నైవేద్యంగా అయితే స్వీకరించాలండి.